నమస్కారం అండి. నా పేరు డాక్టర్ కిరణ్ కుమార్ ముక్కు. నేను senior consultant nephrologist and kidney transplant physician, KIMS hospitals కొండాపూర్లో పనిచేస్తాను. సో ఈరోజైతే మనము యూరిన్లో బ్లడ్ ఎందుకు వస్తుంది, యూరిన్లో బ్లడ్ రావడానికి కారణాలు ఏంటి అనేది మనము చర్చించుకోవచ్చు. సో యూరిన్లో బ్లడ్ రావడం అనేది సాధారణమైన విషయం కాదు, సాధారణమైన సిమ్టమ్ కూడా కాదు. సో యూరిన్లో బ్లడ్ రెండు రకాలుగా చూసుకోవచ్చు. ఒకటి ఏంటంటే మైక్రోస్కోపిక్, అంటే సూక్ష్మంగా ఉండడం, మన కంటికి కనిపించదు, కానీ యూరిన్లో ఆర్బీసీస్ అంటే ఎర్ర రక్త కణాలు అనేవి పోతూ ఉంటాయి. దాన్ని మైక్రోస్కోపిక్ హిమచూరియా అంటారు. ఇంకోటి మ్యాక్రోస్కోపిక్ హిమచూరియా అంటే మన కంటికి కనిపిస్తుంది, యూరిన్లో బ్లడ్గా ఎర్రగా రావడం అనేది మనకి తెలుస్తుంది కాబట్టి దీన్ని మ్యాక్రోస్కోపిక్ హిమచూరియా అంటారు. ఏది ఏమైనా సరే యూరిన్లో బ్లడ్ రావడము, బ్లడ్ లీక్ అవ్వడము, ఎర్రగా రావడము, ఎర్ర రక్త కణాలు ఉండడం అనేది అది సీరియస్ అయిన వ్యాధి. సో యూరిన్లో బ్లడ్ రావడము కిడ్నీలో ఏదో సీరియస్ వ్యాధి అని సూచిస్తుంది కాబట్టి అలాంటి యూరిన్లో బ్లడ్ సెల్స్, ఆర్బీసీస్ అంటే రెడ్ బ్లడ్ సెల్స్ ఏమన్నా కనిపిస్తే వెంటనే నెఫ్రాలజిస్ట్ని కలిసి దానికి కారణం ఏంటో కనుక్కోవాల్సిన అవసరం అయితే ఆ బాధ్యత అయితే మన మీద ఉంటుంది. సో కిడ్నీలో ఏమన్నా ప్రాబ్లం అయితే, అంటే కిడ్నీలో రాళ్ళు రావచ్చు, కిడ్నీలో మీకు ఇన్ఫెక్షన్స్ కావచ్చు, కిడ్నీలో ఉండే ఫిల్టర్స్ అంటే నెఫ్రాన్స్ ప్రాబ్లమ్స్, గ్లోమరులార్ డిసీజెస్ అంటారు, వాటి వల్ల కూడా మీకు యూరిన్లో బ్లడ్ అనేది వస్తూ ఉంటుంది. సో కొంతమందికి యూరిన్లో బ్లడ్ వచ్చేటప్పుడు పెయిన్ వస్తుంది. ఆ పెయిన్ నడుము నొప్పి రావచ్చు, లేదు మూత్రంకి వెళ్ళే దగ్గర రావచ్చు, పొత్తి కడుపు నొప్పి రావచ్చు, లేదు కొంతమందికి యూరిన్లో బ్లడ్ వచ్చినప్పుడు పెయిన్ అసలు తెలియనే తెలియదు. సో పెయిన్ఫుల్ హెమచూరియా అంటారు, పెయిన్లెస్ హెమచూరియా అంటారు. సో ప్రతి ఒక్కదానికి కొన్ని కారణాలు ఉంటాయి. ఆ కారణాల గురించి మనం చర్చించుకోవచ్చు. జెనైటో యూరినరీ ట్రాక్ట్ అంటారు. యూరినరీ సిస్టమ్ అంటే ఏంటంటే రెండు కిడ్నీలు ఉంటాయి. రెండు కిడ్నీల నుంచి ఒక్కొక్క కిడ్నీ నుంచి ఒక యురేటర్ అనే ట్యూబ్ అనేది ఒకటి వస్తుంది. అది చాలా సన్న ట్యూబు. ఆ ట్యూబ్లు యూరినరీ బ్లాడర్ అని అంటే మూత్రం సంచి అందులో ఓపెన్ అవుతాయి. సో యూరిన్ అనేది కిడ్నీలో ఏర్పడి యురేటర్ ద్వారా కిందకు వచ్చి యూరినరీ బ్లాడర్లో యూరిన్ అనేది స్టోర్ అవుతుంది. ఎప్పుడైతే అది యూరినరీ బ్లాడర్ నిండుతుందో మనకి ఆ ఫీలింగ్ వచ్చి యూరిన్ మనం వెళ్తూ ఉంటాము. సో ఇది యూరినరీ సిస్టమ్. సో యూరిన్ అనేది ఈ మూడు అంటే కిడ్నీ, యురేటర్, బ్లాడర్ దాకా రిలేట్ అయింది కాబట్టి ఈ మూడిట్లో ఏ ప్రాబ్లం వచ్చినా సరే, ఏ ఇంజరీస్ జరిగినా, ఏ ఇన్ఫ్లమేషన్ అలాంటివి జరిగినా సరే మీకు యూరిన్లో ఆర్బీసీస్ అనేవి కనిపిస్తుంటాయి. సో కిడ్నీలో రాళ్ళు వల్ల మూత్రంలో బ్లడ్ రావచ్చు, ప్రోస్ట్రేట్ ప్రాబ్లం వల్ల మూత్రంలో బ్లడ్ కనిపిస్తుంటుంది, లేదు యురేటర్స్ అంటే అగైన్ యురేటర్స్లో స్టోన్ ఇరుక్కుపోయినా సరే, యురేటర్స్లో ఏమన్నా సరే స్ట్రిక్చర్ ఉన్నా సరే, యురేటర్లో క్యాన్సర్ గడ్డలు కానీ ట్యూమర్స్ ఏమన్నా ఉన్నా సరే మీకు యూరిన్లో బ్లడ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అదే బ్లాడర్లో కూడా స్టోన్స్ ఫామ్ అవుతుంటాయి. పైనుంచి కిడ్నీ నుంచి కింద దాకా వచ్చి స్టోన్స్ అనేవి బ్లాడర్లో ఉండిపోతూ ఉంటాయి. లేదు బ్లాడర్ క్యాన్సర్ వల్ల కూడా మీకు యూరిన్లో బ్లడ్ వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కిడ్నీలో క్యాన్సర్ ఉన్న, అంటే రీనల్ సెల్ కార్సినోమా అంటారు, ఆర్సీసీ, దీనివల్ల కూడా మనకి యూరిన్లో బ్లడ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కాకుండా Medical causes అంటే కిడ్నీలో ఉండే ఫిల్టర్స్, నెఫ్రాన్స్ అంటారు. నెఫ్రాన్స్ అంటే ఒక కిడ్నీలో 1 మిలియన్ నెఫ్రాన్స్ అంటారు, అంటే 10 lakhs filtering units ఉంటాయి. రెండు కిడ్నీలో 2 మిలియన్ నెఫ్రాన్స్ ఉంటాయి. సో ఈ నెఫ్రాన్స్లో ఏ వ్యాధి అయినా ఉన్నా సరే మీకు యూరిన్లో ఎర్ర రక్త కణాలు కనిపించే అవకాశాలు ఉండొచ్చు. సో గ్లోమరులర్ డిసీజెస్ అనేవి పెయిన్తో ఉండదు, పెయిన్లెస్ హిమచ్యూరియా ఉంటాయి. వీటి వల్ల ఇది కాకుండా సింపుల్ ఇన్ఫెక్షన్స్ అంటే మీకు బ్లాడర్ ఇన్ఫెక్షన్స్ అంటారు, అంటే సిస్టైటిస్ అంటారు, లేదు కిడ్నీలో ఇన్ఫెక్షన్స్ పైలోనెఫ్రైటిస్ అంటారు. వీటి వల్ల కూడా మీకు యూరిన్లో మన కంటికి కనిపించే యూరిన్లో బ్లడ్ రావచ్చు, లేదు మైక్రోస్కోపికల్లీ మనము తెలుసుకోగలిగిన ఆర్బీసీస్ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. యూరిన్లో బ్లడ్ వస్తుందంటే డెఫినెట్లీ కిడ్నీలో కానీ, యురేటర్లో కానీ, బ్లాడర్లో కానీ, యురేత్రా అంటే మనం మూత్రం పోయే రంధ్రం అన్నమాట. సో యురేత్రాలో కూడా మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది చూసుకొని వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి, స్పెషల్లీ నెఫ్రాలజిస్ట్ దగ్గర కానీ యూరాలజిస్ట్ దగ్గర కానీ వెళ్ళి యూరిన్లో బ్లడ్కి సంబంధించింది ఏంటో కారణం కనుక్కొని దాని ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంటుంది. మైక్రోస్కోపికలీ మనకి యూరిన్లో ఆడవాళ్ళకైతే more than 5 RBCs per high power field అంటారు. మోర్ దెన్ 5 ఉందంటే అది సిగ్నిఫికెంట్, అంటే అది మనకి చాలా ముఖ్యమైన అంశం అన్నట్టు. మగవాళ్ళకైతే 3 ఆర్బీసీస్ అంటే 3 ఎర్ర రక్త కణాలు హై పవర్ ఫీల్డ్లో కనిపిస్తే అది సిగ్నిఫికెంట్ అన్నట్టు మనం తీసుకుంటాం. ఫర్దర్గా ఏ టెస్టులు చేయించుకోవాలి, సిటీ స్కాన్ చేయించుకోవాలా, అల్ట్రాసౌండ్ చేయించుకోవాలా, లేదు కిడ్నీ బయాప్సీ వల్ల ఏమన్నా అవసరం ఉంటుందా అనేది నెఫ్రాలజిస్ట్ డిసైడ్ చేస్తారు. సో ఇవన్నీ కారణాలు దృష్టిలో పెట్టుకొని యూరిన్లో బ్లడ్ ఏమన్నా వస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించండి. Thank you.